కుదువ పెట్టిన నగలతో ఫిలిం నగర్కు చెందిన ఓ వ్యాపారి ఉడాయించాడు. అచ్చం అలాంటి ఘటనే ఇటీవల కృష్ణానగర్లో జరిగింది. ఈ ఘటన మరవకముందే మరో ఘటన చోటు చేసుకోవడంతో ఫిలిం నగర్ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తూ పోలీసులను ఆశ్రయించారు. వ్యాపారిపై పోలీసులు నాలుగు కేసులు నమోదు చేశారు. రాజస్థాన్కు చెందిన మణిక్ చౌదరి నగరంలో ఫిలిం నగరంలో ఇరవై ఏళ్ల క్రితం మణిక్ జ్యువెలరీస్ పేరిట నగలు అమ్మకాలు, కుదువ వ్యాపారం మొదలుపెట్టాడు. కొద్ది కాలంలోనే బస్తీవాసుల నమ్మకాన్ని పొందాడు. ఫిలిం నగర్ బస్తీతో పాటు ఇతర ప్రాంతాలకు చెందిన వారు కూడా నగలను అతని వద్ద కుదువ పెట్టేవారు. అయితే మణిక్ చౌదరి వారం రోజులుగా షాప్ తెరవలేదు. ఇంటి వద్ద ఎవరు లేకపోవడంతో స్థానికులు అనుమానించారు. కుదువ పెట్టిన నగలతో అతను ఉడాయించి ఉంటాడని బాధితులు పోలీసులను ఆశ్రయించారు. బసవతార నగర్కు చెందిన జనార్దన్ రెడ్డి ఐదు తులాల బంగారం కుదువ పెట్టి రెండు లక్షల యాభై ఐదు వేలు తీసుకున్నాడు. ఆగస్టు నాలుగున డబ్బు తిరిగి చెల్లించాడు. పద్దెనిమిది నగలు ఇస్తానని చెప్పిన మణిక్ చెప్పి ఆ తర్వాత దుకాణం తెరవలేదు. అలానే ఓ పూజారి ఇంట్లో పెళ్లికి బంగారు నగలిప్పిస్తానని పదిహేడు లక్షలు తీసుకున్నాడు. ఆ తర్వాత జంపయ్యాడు. ఇలా చాలా మంది కుదువ పెట్టిన బంగార ఆభరణాలు తీసుకొని ఉడాయించినట్లు పలువురు బాధితులు ఫిలిం నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నాలుగు వేరువేరు ఎఫ్ఐఆర్లు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు పోలీసులు తెలిపారు. మాణిక్ చౌదరి కొంతమంది వద్ద చిట్టీల పేరుతో, అప్పుల పేరుతో లక్షల రూపాయలు తీసుకున్నట్లు ఫిలిం నగర్లో ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో బాధితుల సంఖ్య మరింత పెరిగే అవకాశముందని పోలీసులు అభిప్రాయపడుతున్నారు.